హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ముందుగా మన ఛానల్లో ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసేసుకోండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ మన రైతు కుటుంబంలో వచ్చేసి లడ్డు లడ్డూని ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. లడ్డు చేయడం రాని వాళ్ళు కూడా, చేయడం వచ్చినా కానీ పాకం సరిగా రాక ఒక్కొక్కసారి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా మరలా టేస్టీగా చేయగలరు. పిల్లలకి వేసవి సెలవులు వచ్చేసినాయి కదా, ఇలా లడ్డూలు చేసి పెడితే కొన్ని రోజులు హ్యాపీగా తినేస్తారు. మరి ఇంత కమ్మనైన లడ్డూలు ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా ఒక కేజీతో అయితే నేను చేస్తున్నానండి. ఒక పెద్ద గిన్నె తీసుకుని అందులో శనగపిండి వేసేసుకుని ఒక కేజీ శనగపిండి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ విధంగా కలుపుకోండి. ఇలా పలుచగా కలుపుకోవాలి. ఇందులో కాస్త టేస్ట్ తగ్గట్టు ఉప్పు కొంచెం యాడ్ చేసుకోండి. అలానే సోడా ఉప్పు సోడా ఉప్పు కూడా వేసుకోండి. వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా అలానే మరీ గట్టిగా కాకుండా మీడియంగా మిక్స్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మరీ పలుచగా అయితే వద్దండి. పిండి కనుక పలుచనైతే బూందీలాగా వస్తాయండి కరకరలాడుతూ. కాబట్టి ఇలా కొంచెం తిక్కుగానే కలుపుకోండి. మరీ తిక్కుగా కాదు, వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టేసి కాస్త ఆయిల్ బాగా హీట్ ఎక్కినాక మాత్రమే మనం వడగిన్నె ఉంటుంది కదా, ఆ వడగిన్నెలో కాస్త పిండి ఇట్లా వేసుకుంటూ గుంట గెంటితో వడగిన్నెలో పిండి వేసుకుంటే ఇట్లా ఆయిల్లోకి వేసేయండి. ఆయిల్లో ఇవి ఎక్కువసేపు కూడా వేగనీయ అవసరం లేదండి. బూందీ అయితే ఎక్కువసేపు ఉంచుతాం. ఇలా ఆయిల్ పొంగు రావడం కాస్త తగ్గినాక తీసేసి వీటిని ఒక బేషన్లో పెద్ద గిన్నెలో వేసేసుకోండి. ఈ ప్రాసెస్ ఇట్లా కంటిన్యూ చేయండి. ఇప్పుడు వేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇందాక చూపించడం మధ్యలో నుంచి చూపించాను కదండి. ఇట్లా పిండిని కొంచెం తీసుకుని వడగిన్నెలో ఇలా వేసేసుకుని ఈ బూందీ వేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి ఉంచుకోండి. తర్వాత వేసినాక తర్వాత హై ఫ్లేమ్లోకి పెట్టుకోండి. ఇలా వడగిన్నెలో కొంచెం పిండి వేసేసుకుని గుంట గెర్రెతో ఇలా తిప్పుకుంటే అవన్నీ వచ్చి బాండీలో పడతాయండి. ఇలా ఈ ప్రాసెస్ కంటిన్యూ చేసుకుంటూ ఉండండి. బూందీ ఇలా తెల్లగా ఉన్నప్పుడే తీసేయండి. మరీ కాస్త ఇంకొంచెం వేగనిచ్చామంటే బూందీలాగా అయిపోతాయండి. లడ్డు చేయడానికి రాదు, కరకరలాడుతూ ఉంటే. కరకరలాడుతూ ఉంటే బూందీ చేయలేం కదా. ఇలా పొంగు రావడం కాస్త తగ్గిన తీసేసుకోండి. ఇట్లా ఆయిల్ పొంగు రావడం కొంచెం తగ్గినాక మాత్రమే తీసేసుకోండి. ముందే తీసేస్తే మళ్ళా లడ్డు అంత బాగోవండి, సరిగా ఉడక్క పిండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఉండాలండి పిండి అయితే కలుపుకోవడం. ఇలా కలుపుకోండి. మరొకసారి చూపిస్తున్నాను మీకోసం. తర్వాత పక్కన పాకం పెట్టేసుకుందాము.
కేజీ శనగపిండికి కేజీ పంచదార ఖచ్చితంగా పడుతుందండి. ఇంకా కొంచెం స్వీట్ తక్కువ తినే వాళ్ళు కొంచెం తగ్గించుకోండి, ఎక్కువైతే తగ్గిమాకండి. కరెక్ట్గా కేజీ శనగపిండికి కేజీ పంచదార అయితే ఖచ్చితంగా కొలతండి. ఇలా అయితే చక్కగా పాకం పట్టేసుకోండి. ఇందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. వాటర్ యాడ్ చేసేసుకుని పంచదార కరిగేంత వరకు హై ఫ్లేమ్లో ఉంచుకోండి. ఇప్పుడు నేను కొంచెం బూందీ కలుపుకున్నానండి. వాటిలోనే కొంచెం తీసి బూందీ కలుపుకున్నాను. కాస్త ఉప్పు, కాస్త కారం ఇవి వేసేసుకుని పిండితోనే కొంచెం బూందీ ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాను ఒక బాక్స్లో. ఇంకా దా ఆ బాక్స్లోనే వేసేసుకుని సాల్ట్, ఉప్పు అందులోనే వేసేసుకుని బాక్స్ మూత పెట్టేసి కుదిలిచ్చానండి. బూందీ మొత్తం చక్కగా మిక్స్ అయిపోయింది, కారం ఉప్పు. బూందీ కూడా చాలా టేస్టీగా వచ్చినాయండి. ఒకే పిండితో లడ్డూలు బూందీ కూడా చేసేసుకోవచ్చు, వేరే పిండి కలుపుకోకుండా. పంచదార అయితే ఈలోపు చాలా వరకు కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని పాకం వచ్చిందో లేదో చూసుకోవాలి. పాకం అయితే ముదురు తీగ పాకం రావాలండి. ముదురు తీగ పాకం వస్తేనే మనకి లడ్డూలు బాగా వస్తాయి. మన గులాబ్ జామ్ పాకం అయితే అందరికి తెలుసు కదా, పంచదార కాస్త కరగంగానే తీగ పాకం వచ్చేసినాక గులాబ్ జామ్లో అందులో వేసేసుకుంటాం. అట్లా కాదండి, లడ్డూలకి కాస్త ముదురు తీగ పాకం రావాలి. పాకం అయితే రాలేదు, కొన్ని ఎర్రెర్రగా వేగినాయి అనిపిస్తుంది. బట్ అయినా కానీ లడ్డూలు ఎలా చేసుకోవాలో చక్కగా చూపిస్తానండి మీకు. ఇప్పుడు ఇంకొంచెం పాకం ముదిరినట్టుంది, ముదురు తీగ పాకానికి దగ్గరలో ఉంది కదా. పాకం వచ్చిందో లేదో ఒక ప్లేట్లో కాస్త నీళ్ళు వేసుకుని పాకం తీసుకొచ్చి ఆ ప్లేట్లోకి వేసేసుకోండి. చూసారా, కాస్త ఉండ పాకంలాగా ముదురుగా అయిపోయింది. తీగ అయితే అస్సలు రావట్లేదు, కాస్త ముదురు పాకం వచ్చేసిందండి. ఇప్పుడు ఈ టైంలో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. పాకం అయితే ఇట్లా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసే ముందు ఇందులో కాస్త పచ్చకర్పూరం యాడ్ చేసుకోవాలి. మరొకసారి మీకు చూపిస్తున్నాను, ఇలా తీగలాగైతే పడాలండి కిందకి. ఇప్పుడు పచ్చకర్పూరాన్ని కొంచెం యాడ్ చేసుకోండి. పచ్చకర్పూరం కొంచెం యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువైతే వద్దు, కాస్త దంచి వేసుకోండి. ఇలా పచ్చకర్పూరం వేసుకున్నాక ఒకసారి కలితిప్పేసుకోండి. గిన్నెని కింద పెట్టేసుకుని ఇప్పుడు బూందీని యాడ్ చేసుకుందాం. ఇలా బూందీని కొంచెం కొంచెం వేసుకుంటూ కలితిప్పుకోండి. ఒకళ్ళు వేస్తూ ఒకళ్ళు గెంటితో తిప్పుకుంటే బాగుంటుందండి ఈజీగా. ఇలా కలితిప్పుకుంటూ ఉండంగా కాస్త నాకు పాకం అయితే తేడా వచ్చినట్టుంది. మరి పాకం తేడా రావడమో బూందీయే కాస్త బాగా వేగడమో జరిగిందండి. మొత్తానికి బూందీయే కాస్త బాగా వేగినట్టుంది.
బాగా వేగింది, ఉండ చేయడానికైతే అస్సలు రాలేదండి. ఇలా కలిదిప్పుకుంటూ ఉండంగా ఉండ చేయడానికి వచ్చిద్దా అనుకుంటే అస్సలు రాలేదండి. ఎలా అయిద్దా అని ఇబ్బంది పడుతూ ఉన్నాను. బట్ తర్వాత ఒక ఐడియా వచ్చిందండి. పాకం సరిగా బూందీకి పట్టలేదేమోనని ఒక పది నిమిషాల పాటు ఇలా మొత్తం కలిదిప్పుకొని తర్వాత అయినా ట్రై చేశాను. అస్సలు రాలేదండి. పాకం అయితే అస్సలు రాలేదు. కొంచెం పాకమే కొంచెం ముదిరింది అనుకుంటండి. మీకేమైనా తెలిస్తే నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇందులో కొంచెం నెయ్యి నెయ్యి యాడ్ చేసుకుని లడ్డూలు చేయడానికి ట్రై చేశాను, అయినా కానీ రాలేదు. కాస్త నెయ్యి వేస్తే కొంచెం జిగురొచ్చి ఆయిల్ ఆయిలీగా ఉండి లడ్డు చేయడానికి ఈజీగా చుట్టుకోవచ్చేమని అనుకుంటే అస్సలు రాలేదండి. మరలా ఒక గ్లాస్ పంచదారని ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకుని కొంచెం వాటర్ పోసుకున్నానండి. వాటర్ ఈసారి కాస్త ఎక్కువగానే పోసుకుని పంచదార కరిగేంత వరకు ఉంచుకున్నాను. ఇలా మధ్య మధ్యలో గెంటితో కలిదిప్పుకుంటూ పంచదారనైతే కరిగించుకున్నాను. ఇలా పంచదార కాస్త కరిగినాక ఇంకా టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు గులాబ్ జామ్ పాకంలాగా వచ్చిందండి. ఇంకా ఈ వాటర్ని తీసుకెళ్ళి డైరెక్ట్గా ఆ లడ్డూల్లో వేసేసుకున్నాను. కొంచెం జిగురులాగా వస్తే సరిపోతుందండి. రెండు వేళ్ళ మధ్యలో కాస్త జిగురుగా వచ్చినట్టయితే పాకం వచ్చేసినట్టే అండి. మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉన్నాను, కాస్త జిగురులాగా వచ్చిందో రాలేదో. కాస్త వేళ్ళ మధ్యలో పట్టుకొని చూసుకుంటే జిగురులాగా వచ్చేసినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. మీకు ఎప్పుడైనా ఇట్లానే జరిగితే ఇలా చేసేయండి, నేను వీడియోలో చూపించినట్టు చక్కగా వస్తాయండి లడ్డూలు. ముందు భయపడ్డానండి లడ్డూలు చుట్టుకోవడానికి రావేమోనని. తర్వాత మొత్తం ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనకి లడ్డూలు చేయడానికి ఎంతైతే వాటర్ సరిపోతాయో అన్ని పంచదార పాకం పోసుకుంటూ ఇలా లడ్డూలు చుట్టేసుకోండి. కొంచెం వాటరే పట్టినాయండి, ఎక్కువ కూడా పట్టలేదు. ఇలా లడ్డూలు చుట్టేసుకోండి. మధ్యలో వేడిగా అనిపిస్తే చెయ్యి అలా ప్లేట్లో వాటర్ పోసుకుని ఇలా చేయి తడుపుకుని కాస్త చేయి తడుపుకుని మళ్ళీ లడ్డూలు చుట్టుకోండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే చుట్టాలి కాబట్టి చేయి కాలుతుందండి. మధ్యలో చేయి తడుపుకుంటూ లడ్డూలు చుట్టేసుకోండి. చక్కగా అన్ని లడ్డూలు ఇలా చుట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. నైట్ చేసుకున్నానండి. మార్నింగ్ దాకా ఈ గిన్నెలోనే కాస్త ఆరనిచ్చాను. ఇప్పుడు లడ్డు మార్నింగ్ లేచి చూస్తే చాలా బాగుందండి. చాలా చాలా టేస్టీగా ఉందండి. నేను ఎట్లా ఉంటాయో అనుకున్నాను, బాగున్నాయి. మీరు ఇట్లానే ఎప్పుడైనా రాకపోతే ట్రై చేసి లడ్డూల్ని ఎలా వచ్చిందని నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.